అందరికీ జై భీమ్. ఈరోజు మనం ప్రత్తిపాడు మండలంలో మాల ఉద్యోగుల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది అనే దాని గురించి మనం ఒకసారిగా ఆలోచన చేస్తే, ఆగస్టు 1వ తారీఖుని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఈ వర్గీకరణకు సంబంధించి రకరకాల ఆలోచనలు, రకరకాల దృక్కోణాల్లో మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ కోణంలో మన గతంలో 2000 నుంచి 2004 వరకు వర్గీకరణ జరిగిన పీరియడ్లో మన ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ ఎంత నష్టపోయారు అనేది ఆ నష్టపోయిన వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఎక్కువ ర్యాంకులు వచ్చి ఉద్యోగాలు రాక నష్టపోయిన వాళ్ళు కొంతమంది అయితే, ఎక్కువ ర్యాంకులు వచ్చి కాలేజీలో సీట్లు రాక నష్టపోయిన విద్యార్థులు చాలామంది ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మళ్ళా వర్గీకరణ ఇష్యూ తెర మీదకి వచ్చినప్పుడు పోయినసారి జరిగిన నష్టం పునరావృతం కాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఇది మన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి ఎజెండా. మనకి అనేక రకాలైనటువంటి మాల సంఘాలు ఉన్నప్పుడు మళ్ళీ కొత్తగా ఈ ఉద్యోగుల సంఘం ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి, అంత అవసరం ఏంటి అసలు? ఎందుకంటే రకరకాల గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మాల మహానాడులు ఉన్నాయి. ఈ ఒకదానికొకటి పోటీగా ఉద్యమాలు నడుపుతూ ఉన్నారు. మరి నడుపుతున్న క్రమంలో వాళ్ళు ఫైట్ చేస్తున్నారు కదా, మళ్ళీ మీరు ఈ ఉద్యోగాల సంఘం కొత్తగా ఏర్పాటు చేసి ఇంకో గొడుగు ఎందుకు పెడుతున్నారు అనేది చాలామంది చేసిన ప్రశ్న. దీనికి మేము మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వర్గీకరణ అంశం అనేది ప్రభుత్వాలకి పబ్లిక్కి ఎట్లా ఉందంటే, మాదిగలు ఒక న్యాయమైన డిమాండ్ని మాలలో అన్యాయంగా తిరస్కరిస్తున్నారు అనేది జనంలో ఉన్నటువంటి నానుడి. కానీ అసలు వాస్తవం ఏంటి, వాస్తవ పరిస్థితులు ఏంటి, ఇది జనానికి చెప్పేటువంటి పరిస్థితుల్లో మన మాల మహానాడు కానీ మన మాలకు సంబంధించినటువంటి ఏ అసోసియేషన్ కూడా ఆ ప్రయత్నం చేయట్లేదు. గుడ్డిగా వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం అంతే. ఎందుకు వ్యతిరేకిస్తున్నాం, దానికి రీజన్ ఏంటి అనేది మన పబ్లిక్లో చెప్పలేకపోతున్నాం. ఆ కారణం వల్లే సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా మనకు వ్యతిరేకంగా ఒకటైపోయి ఎంఆర్పిఎస్ సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు వాస్తవిక దృక్పథం ఏంటి అనేది ప్రజలకు వివరించి ఈ ఉద్యమాన్ని మన పక్కకి మనకి నష్టం లేకుండా ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోనే ఈ మాల ఉద్యోగుల సంఘం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మీరు ఒకసారి మనం గమనిస్తే ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు తరచుగా ఆయన ఈ ప్రెస్ మీట్లో పెట్టడం కానీ బహిరంగ సభల్లో కానీ ఏం చెబుతారంటే, 1965వ సంవత్సరంలో లోకూర్ కమిటీ మాలల్ని ఎస్సీ జాబితా నుండి తొలగించమని చెప్పింది. అయినప్పటికీ వీళ్ళు అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఎస్సీ రిజర్వేషన్ స్థలాల్ని దోచుకు తింటున్నారు అని చెప్పని మన మీద ఒక పెద్ద అభాండం వేశాడు ఆయన. దీన్ని పదే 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 అనేకమైనటువంటి ప్రెస్ మీట్లలో మీటింగులలో చెప్పి ఒక అబద్ధాన్ని నిజం చేశాడు. ఇది వాస్తవంగా లోకూర్ కమిటీ ఆ విధమైనటువంటి ప్రస్తావన ఎక్కడా కూడా చేయలేదు. ఏం చెప్పింది లోకూర్ కమిటీ? లోకూర్ కమిటీ అది ఎందుకు ఏర్పాటు చేయబడింది? లోకూర్ కమిటీ ఎందుకు ఏర్పాటు చేయబడిందంటే, మనకి భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రాల పునర్విభజన జరిగే సమయంలో ఇప్పుడు తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిపోయింది, అట్లాగే మహారాష్ట్ర నుంచి గుజరాత్ వచ్చింది. ఇట్లా రాష్ట్రాల విభజన జరిగే క్రమంలో విభజన జరిగిన తర్వాత ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని కులాలు మమ్మల్ని షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగలలో జాయిన్ చేయండి అని చెప్పని కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేసుకున్నాయి. ఆ క్రమంలోనే కొంతమంది పార్లమెంట్ సభ్యులు ఏం చేశారంటే కొన్ని కులాలని జాబితాలో తొలగించమని చెప్పని కొన్ని ఫిర్యాదులు పెట్టారు. ఈ గ్రీవియన్సెస్ రెడ్రసల్ చేయడం కోసం ఈ లోకల్ కమిటీ అనేది అపాయింట్ చేశారు. అసలు అది దాని నేపథ్యం. అపాయింట్ చేస్తే వాళ్ళు ఏం చేశారంటే లోకూర్ కమిటీకి 3 నెలల సమయం ఇచ్చారు. 3 నెలలే. 3 నెలల టైంలో వాళ్ళు భారతదేశంలో మొత్తం తిరిగి ఈ వచ్చిన గ్రీవెన్స్ మొత్తం రికార్డ్ చేయాలి. వాళ్ళు ఏం చేశారంటే ఈ 3 నెలల సమయంలో 40 మంది అఫీషియల్స్ని కలిశారు. వాళ్ళు భారతదేశ వ్యాప్తంగా 40 మంది అఫీషియల్స్ని కలిశారు, 96 మంది పొలిటికల్ లీడర్స్ని కలిశారు. మొత్తం ఆ కమిటీ 136 మందిని కలిసింది భారతదేశం మొత్తం. మందిని కలిసిన తర్వాత వాళ్ళు ఈ రెడ్రస్ ఏ స్టేట్ నుంచి ఏ ఏ విధమైనటువంటి గ్రీవెన్స్ వచ్చినాయి, వాటిని ఏ విధంగా రెడ్రస్ చేయాలనే దాని మీద వాళ్ళు తిరిగిన తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పర్టికులర్గా హెచ్డి హేడా, హరిశ్చంద్ర హేడా అని చెప్పని నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు, అతను క్యాస్ట్ మార్వాడి, అతను బాబు జగజ్జీవనరావు ఫాలోయర్. అతని ద్వారా ఒక కంప్లైంట్ పెట్టించారు. ఏం పెట్టించారంటే, ఆంధ్రప్రదేశ్లో మాలలో బాగా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి వీళ్ళ షెడ్యూల్ కులాల జాబితాలో తీసేయండి అని చెప్పని అతనితో కంప్లైంట్ పెట్టించారు కమిటీకి. ఆ నేపథ్యంలో మన స్టేట్లో ఈ యొక్క కంప్లైంట్ విచారణ చేయడానికి వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ వాళ్ళ అధికారులతో ఎంక్వైరీ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, లోకూర్ కమిటీ పేజీ నెంబర్ 55లో ఈ యొక్క హెచ్డి హేడా ఇచ్చినటువంటి అబ్జెక్షన్ని రిజెక్ట్ చేశారు, తిరస్కరించేశారు. ఎందుకు తిరస్కరించారు అనేది అదే రిపోర్ట్లో పేజీ నెంబర్ 10 పేరా నెంబర్ 16, పేరా నెంబర్ 16లో చాలా స్పష్టంగా రాశారు. మీరు చెప్పిన విధంగా షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి మాలలు అంత అభివృద్ధి చెందలేదు, వాళ్ళని ఈ జాబితా నుంచి తొలగించే స్థాయిలో వాళ్ళు ఎదగలేదు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ జీవన స్థితిగతులు ఆ స్థాయిలో వాళ్ళు మెరుగుపడలేదు కాబట్టి వాళ్ళని తొలగించాల్సిన అవసరం లేదు అని చెప్పని చాలా క్లియర్గా పేరా నెంబర్ 16 స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది వాస్తవ నేపథ్యం. కానీ దీనిని వాడు ఏం చేస్తాడంటే ఒక పుస్తకం తీసుకొస్తాడు, ఇదిగో ఇది లోకూరు కమిటీ. ఈ లోకూరు కమిటీలో మాలల మొత్తాన్ని తీసుకుని 65లో చెప్పింది. అంతే, ఏ పేజీలో చెప్పింది, ఎక్కడ చెప్పింది, ఏం చెప్పింది, ఏం ప్రస్తావించడు. ఇంకొకటి తీసుకొచ్చి 65లోనే మాలలు తీసేయమంటే మీరు తీసేయట్లేదు, అప్పటి నుంచి అన్యాయంగా రిజర్వేషన్ మొత్తం దోసుకు తింటున్నారని చెప్పి చెబుతున్నాడు. మరి మనకున్నటువంటి మేధావులు ఎవరు కూడా వారు చెప్పేది అబద్ధం, అసత్యం అని చెప్పని ఒక్కరు మాట్లాడరు ఇప్పటివరకు కూడా. ఆ మాట్లాడకపోవడం వల్ల ఆ అబద్ధం నిజమై కూర్చుంది వాళ్ళ. ఈ నేపథ్యంలోనే ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది పూర్తిగా అబద్ధాల పునాదుల మీద ఏర్పాటు చేసినటువంటి ఒక ఉద్యమ సంస్థ అది. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎస్సీ రిజర్వేషన్ని విభజించాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైన రాజకీయ దురుద్దేశంతో చేయబడినటువంటి ఒక ఉద్యమం అది. దానికి అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఈ ఎస్సీలో ఉన్నటువంటి ఎస్సీ కులాల మొత్తాన్ని కూడా కలిసి ఉంచితే రాబోయే కాలంలో రాజకీయంగా ఇబ్బందిమైన పరిస్థితులు వస్తాయి కాబట్టి వీళ్ళు విడగొట్టాలి అనేటువంటి ఒక రాజకీయ కుట్రతో ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రోత్సహించడం జరిగింది. ఈ ప్రోత్సహించిన నేపథ్యంలో మనం ఏం చేస్తున్నాం? మనం రాజ్యాంగం అంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అంబేద్కర్ వారసులుగా మనందరి మీద ఉంది కాబట్టి మనం ఈ రాజ్యాంగ పరిరక్షకులుగా మనం ఏం చేస్తున్నాం? దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకు వ్యతిరేకిస్తున్నాం, అసలు ఏంటి దీని నేపథ్యం ఏంటి అనేది మనం చూసుకుంటే మనకి 2000 నుంచి 2014 దాకా ఈ రాష్ట్రంలో వర్గీకరణ అనేది జరిగింది. ఈ వర్గీకరణ జరిగిన నేపథ్యంలో ఎట్లా చేశారు వర్గీకరణని? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జనాభాను తీసుకుని చేశారు. అయితే మరి ఈ జనాభా వాళ్ళు ఇచ్చినటువంటి జనాభా వాస్తవమా? రామచంద్రరాజు కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు వాస్తవమేనా? అన్ని కులాల ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకి సమన్యాయంతోనే ఆయన రిపోర్ట్ ఇచ్చాడా? ఆ నివేదిక సక్రమంగా ఉందా అనేది మనం ఒకసారి పరిశీలన చేస్తే 1971 నుంచి 2011 వరకు 40 సంవత్సరాలు 4 సార్లు ఈ దేశంలో సెన్సస్ జరిగినాయి. ఈ సెన్సస్లో 1971, 81, 91 ఈ 3 సెన్సస్ మనం తీసుకుంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఈ 11 జిల్లాల్లో కూడా మాదిగల కంటే మాలలు అత్యధిక జనాభా కలిగి ఉన్నారు.
మొత్తం రిపోర్ట్స్ మొత్తం చూసుకుంటే ఎక్కడైనా సరే 1971, 81, 91, 30 సంవత్సరాలు 3 సెన్సస్ రిపోర్ట్లో కూడా శ్రీకాకుళం దగ్గర నుంచి చిత్తూరు వరకు ఈ 11 జిల్లాల్లో కూడా మాలల జనాభా మాదిగల కన్నా ఎక్కువ. ఎప్పుడైతే ఈ వర్గీకరణ మొదలైందో, ఈ వర్గీకరణ స్టార్ట్ అయిన దగ్గర నుంచి 2001, 2011కి వచ్చేటప్పటికి ఈ తలకిందులైపోయి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో మాలల కన్నా మాదిగల జనాభా ఎక్కువైపోయారు. ఇది ఏ విధంగా జరిగింది? ఈ కుట్ర ఎట్లా జరిగింది? 30 సంవత్సరాలుగా మాదిగల కన్నా అత్యధికంగా ఉన్న మాలలో ఆలాంశంగా ఒకసారిగా వాళ్ళు తగ్గిపోయి మాదిగలు ఏ విధంగా ఎక్కువైపోయారు? ఈ ప్రశ్న ఇంతవరకు మన సైడ్ నుంచి ఉత్పన్నం కాలేదు. అది ఒక రకంగా. ఆ తర్వాత 1971 నుంచి 2011 వరకు మనం చూసుకుంటే 71లో తెలంగాణలో మాలల కన్నా మాదిగలు 6,50,000 పైచులకు ఎక్కువగా ఉన్నారు 1971లో. అదే 2011, 40 సంవత్సరాల తర్వాత సెన్సస్ 2011 సెన్సస్ తీసుకుంటే మాదిగలు మాలల కన్నా తెలంగాణలో 16 లక్షలు ఎక్కువయ్యారు. అంటే ఈ 40 సంవత్సరాల్లో 10 లక్షల మంది మాదిగల జనాభా తెలంగాణలో పెరిగింది. అదే ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే 1971లో ఆంధ్రప్రదేశ్లో మాదిగల కన్నా మాలలో 10 లక్షల మంది ఎక్కువ ఉన్నారు. 2011, 40 సంవత్సరాల తర్వాత 2011 సెన్సస్ తీసుకుంటే అదే 10 లక్షలు ఉన్నారు తప్ప ఒక్కరు కూడా ఎక్కువ ఎక్కువ అవ్వలేదు. అంటే ఈ 40 సంవత్సరాల్లో మాలల్లో పురోగతి లేదా? మాల జనాభాలో పెరుగుదల లేదా? తెలంగాణలో 10 లక్షలు మాదిగలు పెరిగిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అదే గ్రోత్ తీసుకుంటే మనకి ఎక్కడ కూడా 10 లక్షలు పెరగాలిగా. పెరిగితే ఆ లెక్క ప్రకారం ఈ ఆంధ్రప్రదేశ్లో మాదిగల కన్నా మాలలో 20 నుంచి 25 లక్షల మంది ఎక్కువ ఉన్నారు. కానీ దాన్ని తగ్గించేసి కేవలం ఆ 10 లక్షలు మాత్రమే చూపిస్తూ ఉన్నారు. ఇది మనకు జరిగినటువంటి కుట్ర. ఈ నేపథ్యంలో ఈ 10 లక్షల జనాభా వల్ల మనం ఎంత శాతం రిజర్వేషన్ నష్టపోతున్నాం, నష్టపోయాం మనం ఇన్ని సంవత్సరాల నుంచి? ఇది అసలు ఎవరికి కూడా అందుబాటులో అంతు చిక్కని అందుబాటులో విషయం. అది దీని మీద ఎవరు కూడా ఈ పాపులేషన్ మీద కానీ మనకు జరుగుతున్నటువంటి ఈ రిజర్వేషన్ అంశాల మీద కానీ ఎవరు మాట్లాడతారు. గుడ్డిగా మేము రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్నాం, ఎంఆర్పిఎస్ ఉంది వాళ్ళకి వర్గీకరణ జరిగింది కాబట్టి మేము వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు వ్యతిరేకిస్తున్నాం మనం జరుగుతున్న నష్టం ఏంటి అనేది ఒకసారి మనం చూసుకుంటే 2000 నుంచి 2004 వరకు జరిగినటువంటి ఈ వర్గీకరణ విషయంలో శ్రీకాకుళం జిల్లాను ఒక ఎగ్జాంపుల్గా తీసుకుందాం. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు కలిపి ఒక జోన్. ఎందుకంటే